మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో దేవుని సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మరో దినాన్ని ప్రభు సన్నిధిలో ఆరాధించుటకు, ఆయన వాక్యాన్ని ధ్యానించుటకు ప్రభు ఇచ్చినటువంటి మహాభాగ్యముకై దేవునికి మహిమ కలుగునుగాక. దైవవాక్య ధ్యానము నిమిత్తము ఈ దినము దైవ గ్రంథములో నుండి ఆది కాండం దయచేసి ముప్పై ఒకటవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వాక్యాలను మనం ధ్యానం చేద్దామండి. ఆది కాండము ముప్పై ఒకటవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వాక్యాలని ధ్యానం చేద్దామండి. నీవెక్కడ స్తంభం మీద నూనె పూసితువో, ఎక్కడ నాకు మొక్కుబడి చేసితువో ఆ బేతేలు దేవుడు నేనే. ఇప్పుడు నీవు లేచి ఈ దేశం నుండి బయలుదేరి నీవు పుట్టిన దేశమునకు తిరుగు వెళ్ళమని నాతో చెప్పెననెను. అందుకు రాహేలు లేయాయు, ఇంకా మా తండ్రి ఇంట మాకు పాలు పంపులు ఎక్కడివి? అతడు మమ్మను అన్యులుగా చూ చూచుటలేదా అని ప్రేమైనటువంటి వారులరా చెబుతూ ఉన్నారు. మనకు బాగా తెలిసినటువంటి మాటలే. ఏమిటి మాటల్లో ఉన్నటువంటి సారాంశం అంటే, ఓ ఇరవై సంవత్సరాల క్రితం లాబానింటికి చేరాడు యాకోబు. చేరినటువంటి యాకోబు ఆశ్చర్యకరమైన సంగతి ఏమిటంటే, దేవుడు యాకోబును ఆశీర్వదించటం ప్రారంభించాడు. లాబాను కూడా అదే మాట చెబుతున్నాడు, నిన్ను బట్టి నా నీ దేవుడు నన్ను కూడా ఆశీర్వదించాడు అని చెబుతున్నాడు. యాకోబును బట్టి లాబాను దీవించబడ్డాడు. పిల్లరా, ఒకరోజు యాకోబు అంటాడు, నా తండ్రి ఇంటికి నేను వెళతానని. నిన్ను బట్టి కదా నన్ను దేవుడు ఆశీర్వదించింది, నీకేం తక్కువైందని ఇక్కడని వారిస్తాడు. ఈ పరిస్థితిలో దేవుడే యాకోబుతో మాట్లాడతాడు. మాట్లాడినప్పుడు తాను పొలంలో ఉన్నప్పుడు తన ఇద్దరు భార్యలను, తన ఉపపత్నులను, తన పిల్లల్ని అందరినీ పొలంలోనికే రప్పించి వాళ్ళతో లేయా రాహేలుతో మాట్లాడతాడు. ఈ సంభవం పదమూడు పద్నాలుగు వాక్యాలు. ఈ పద్నాలుగో వాక్యంలో వాళ్ళు మాట్లాడుకున్న మాటలు ఏమిటంటే, దేవుడు నాతో చెప్పాడు, నీ పుట్టిన దేశానికి నీ తండ్రి ఇంటికి వెళ్ళమని.
అని, నీ తండ్రి స్వభావం నిన్న మొన్నున్నట్లుగా ఇప్పుడు లేదు, నేను నా తండ్రి ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను, మీ పరిస్థితి ఏమిటి అని అడిగినట్లుగా మనం చూస్తున్నాం. వెంటనే వాళ్ళు అంటారు, మా తండ్రి ఇంట మాకు పాలు పంపులు ఎక్కడివి, మా తండ్రి ఇంటకు మాకు పాలు ఎక్కడిదికా, నీవే కదా మాకు స్వాస్థ్యము, నువ్వు ఎక్కడుంటే మేము కూడా అక్కడ ఉంటామని లేయా రాహేలు ఇద్దరు చెప్పి ప్రియులారా బయలుదేరి యాకోబు వెంట వెళ్ళినట్లుగా మనం చూడగలుగుతూ ఉన్నాం. వెళుతున్నటువంటి ఈ ప్రయాణంలో ఆశ్చర్యకరమైన మాట ఏమిటంటే, రాహేలు తన తండ్రి ఇంట తన గృహదేవతలను తీసుకుని వచ్చింది అని మనము ఆ పంతొమ్మిదవ వాక్యంలో మనం చూడగలుగుతున్నాం. చదువుదాం. లాబాను తన గొర్రెల బొచ్చు కత్తిరించుటకు వెళుచుండగా రాహేలు తన తండ్రి ఇంటనున్న గృహదేవతలను దొంగిల్లెను. ఏం తెచ్చుకుంది ఈమె? తన తండ్రి ఇంటిలో ఉన్నటువంటి గృహదేవతలను తెచ్చుకుంది. ఎక్కడికి వెళుతుంది? యాకోబు వెంట అబ్రహాము ఇస్సాకులకు ప్రమాణము చేసినటువంటి ఆ ప్రదేశానికి వెళుతుంది రాహేలు. ఇప్పుడు ఆమె అంటుంది ఆ పద్ పద్నాలుగో వాక్యంలో, నా తండ్రి ఇంట నాకు పాలెక్కడిది అంటుంది. కానీ ఏం తీసుకొని వచ్చింది? ఏం తీసుకొని వచ్చింది? తన తండ్రి యొక్క గృహదేవతలను తీసుకొని వచ్చింది. తను శపించబడటానికి కారణం ఏమిటి అంటే, దేవుడు అంటున్నాడు, మీరు ఎవరు కూడా ఏ దేవతా విగ్రహములను మీరు చేసుకోకూడదు, దానికి సాగిలపడకూడదు, అది నీ దగ్గర ఉండకూడదు. కానీ వాగ్దాన దేశానికి వెళుతున్నటువంటి రాహేలు తన జీవితంలో ప్రేమైనటువంటి వారులరా, లాబాను ఇంట్లో ఉన్నటువంటి అన్యుల ఇంటిలో ఉన్నటువంటి గృహదేవతలను తీసుకుని వెళుతుంది. లాబాను సంగతి విని పరుగు పరుగున వచ్చాడు. మూడో దినాన్ని కలుసుకున్నాడు, మాట్లాడుతున్నాడు. నా ఇంట్లో ఉన్న గృహదేవతలు తీసుకొని వచ్చారు అని అంటే అందరి గృహాలను, అందరి డేరాలను, గుడారాలను చెక్ చేశారు. కానీ ఎవరి దగ్గర లేదు. కానీ ఇదిగో రాహేలు ఉన్నటువంటి గుడారంలోనికి వెళితే ఈ రాహేలు ఏం చేసింది? తన గుడారములో ఆ ఒంటె సామగ్రిలో ఆ గృహదేవతను దాచిపెట్టి ఆటి మీద కూర్చొని, తండ్రి నీ వచ్చినందుకు నేను లేవలేకపోతున్నాను, నన్ను క్షమించాలా, నేను దూరంగా ఉన్నాను, లేవలేని పరిస్థితిలో ఉన్నాను అని ప్రేమైనటువంటి వారులరా రాహేలు తన తండ్రితో అన్నప్పుడు, సరేమా నువ్వు కూర్చో నేను వెళ్తానని నువ్వు వెళ్ళిపోయినట్లుగా మనం గమనించగలుగుతున్నాం. ఈరోజు కూడా మనము దేవుని పిల్లలమైనటువంటి మన జీవితాలలో మనం ఎక్కడికి వెళుతున్నామంటే వాగ్దాన దేశానికి వెళుతున్నాము. శ్రేష్ఠుడైనటువంటి దేవుడు కోరుకున్న దేశానికి వెళుతున్నాము. శ్రేష్ఠుడైన దేవుడు వాగ్దానమునిచ్చినటువంటి దేశానికి వెళుతున్నాము. ఆ వాగ్దాన దేశానికి వెళ్ళేటటువంటి మన జీవితంలో ఎంత మాత్రము ఎంత మాత్రము మన జీవితంలో మనతో మన మధ్యలో ఎంత మాత్రము విగ్రహాలు పెట్టకూడదు. విగ్రహములు మనతో ఉండకూడదు, విగ్రహములు ఉండకూడదు. ప్రేమైనటువంటి వారిలో గమనిద్దాం, అది దేవుని శ్రేష్టమైనటువంటి హెచ్చరిక, అది ఆజ్ఞ, ఉండకూడదు మనతో అని. కానీ రాహేలు ఏం చేసింది? ఈ విగ్రహాలని దాచిపెట్టింది. మనం కూడా ఈరోజు చాలామంది మనం దేవుని రాజ్యానికి వెళ్ళాలని ఆశపడుతున్నాం, దేవునితో ఉండాలని ఆశపడుతున్నాం, వాగ్దాన దేశంలో వాగ్దాన రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలని మనం ఆశపడుతున్నాం. కానీ నిజంగా మన జీవితంలో ఏం దాచిపెడుతున్నావు? ఏం దాచిపెడుతున్నావు? నీకు ఇష్టమైనటువంటి గృహదేవతలను దాచిపెడుతున్నావు, నీకు ఇష్టమైనటువంటి విగ్రహములను దాచిపెడుతున్నావు. ఏమైపోయింది దాచిపెట్టినటువంటి రాహేలు? ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, రాహేలు తనకిష్టమైనటువంటి విగ్రహములను దాచిపెట్టినటువంటి రాహేలు ఏమైందంటే సెల్సాహులో పాతి పెట్టబడింది అని మనం చూస్తూ ఉన్నాం. వాగ్దాన దేశంలో ప్రవేశించలేకపోయింది, సెల్సాహులో పాతి పెట్టబడ్డది. చివరిగా తన చిన్న కుమారుడైనటువంటి బెన్యామీను కని అక్కడే చనిపోతే ఆ సెల్సాహులో పాతిపెట్టి అక్కడే సమాధి చేసి వీళ్ళు బయలుదేరి ప్రేమైనటువంటి వారులారా వాగ్దాన దేశంలో ప్రవేశించారు. నేనంటాను, మన ఆత్మీయ జీవితాలలో ఎంత మాత్రము ఎంత మాత్రము ఆ గృహదేవతలు లేకుంటే విగ్రహములను నీవు దాచిపెట్టావా? విగ్రహములను నీవు దాచిపెట్టావా? నేనంటాను, నీవు ఎంత మాత్రము వాగ్దాన దేశములో ప్రవేశించనేరవు. వాగ్దాన దేశములో నీవు ప్రవేశించాలి అంటే ప్రియా దేవుని పిల్లలారా, నీలో ఏ విగ్రహములు ఉన్నాయో దాన్ని తీసి పడవేసి ప్రభు చిత్తానికి మనలను మనం పరిపూర్ణముగా అప్పగించుకోవాలి. ఏ విగ్రహాలు ఉన్నాయి క్రైస్తవుల దగ్గర? ఏ విగ్రహాలు ఉంటాయి? నిజంగా విగ్రహాలు ఉంటాయా? నిజంగా విగ్రహాలు ఉండవు, కానీ బాహ్యమైన విగ్రహాలు ఉండవు, కానీ ఆత్మీయ విగ్రహాలు ఉంటాయి. లోక సంబంధమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ప్రభువును నమ్ముకున్నామని చెప్పుకుంటున్నారే కానీ, ప్రభు సన్నిధిలో నిలిచామని చెప్పుకుంటున్నారే కానీ, ప్రభు రాజ్యంలోనికి వెళ్తా వెళుతున్నామని చెప్పుకుంటున్నామే కానీ, మనతో పాటు ఏం తీసుకుని వెళుతున్నాము? విగ్రహాలను తీసుకుని వెళుతున్నాము. ఏమిటా విగ్రహము? ఏమిటా విగ్రహము? ప్రియులారా, లోక సంబంధాల దగ్గర ఉండవలసిన, అన్యుల దగ్గర ఉండవలసినటువంటి ఆ విగ్రహాలని రాహేలు తీసుకొని వెళ్ళినట్లుగా ఈరోజు కూడా అన్యుల దగ్గర ఉండవలసినటువంటి ఆ విగ్రహాలు అనబడినటువంటి వాటిని మనము వాటిని క్యారీ చేసుకుని వెళుతున్నాం, తీసుకుని వెళుతున్నాం. ఏమిటా విగ్రహాలు? చాలామంది చాలామంది ఇప్పటికీ మారు మనసు పొందినా కానీ, బాప్తిస్మం పొందినా కానీ, ప్రభురాజ్యానికి వెళుతున్నా అని చెప్పుకుంటున్నా కానీ చాలామంది ఇంకా ఏం దాచిపెట్టుకుంటున్నారో తెలుసా? ఇంకా ఏం కలిగి ఉన్నారో తెలుసా? అదిగో మంచి రోజు, చెడ్డ రోజు ఎదురు రావాలా, ముఖం చూడాలా. ఇదిగా ఏం దాచిపడి ఏమి ఏమున్నాయి ఇంకా ఏం దాచబడి ఉన్నాయి అంటే, ప్రేమైనటువంటి వారు అన్యుల దగ్గర ఉన్నటువంటి విగ్రహాలు ఇప్పుడు మన దగ్గర ఉన్నాయంట. అన్యుల ఇంటిలో ఉండవలసినటువంటి విగ్రహాలు మన దగ్గర ఉన్నాయి. నేనంటాను, మన జీవితంలో అన్యుల దగ్గర ఉండవలసిన వాటిని మన దగ్గర ఎంత మాత్రము నిలిచి ఉండకుండా తీసి పారవేయుదుముగాక. ప్రియమైనటువంటి వారులారా, అందుకే దైవజనుడైనటువంటి పౌలు గారు ఓ మంచి మాట అంటున్నాడు. చదువుదామా ఆ మాటను ఒకసారి? దైవ గ్రంథములో నుండి గలతీయులకు రాసిన పత్రికలో ఆ శ్రేష్టమైనటువంటి మాటని పరిశుద్ధుడైనటువంటి దైవజనుడైనటువంటి ప్రియమైనటువంటి వారులారా, పౌలు గారు ఓ మంచి మాట అంటున్నాడు. ఇంకా ఎక్కడున్నారు అంటే ఇంకా ఎక్కడున్నారంటే నాలుగో అధ్యాయం దయచేసి పదో వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే ఆ పైనుంచి తొమ్మిది నుంచి చూద్దాం. ఇప్పుడు మీరు దేవునిని ఎరిగిన వారును మరి విశేషముగా దేవుని చేత ఎరగబడిన వారునై ఉన్నారు కనుక బలహీన బలహీనమైనవి నిష్ప్రయోజనమైన నిష్ప్రయోజనమునవియునైన మూల పాఠముల తట్టు మరలా తిరగనేలా, మునపటి వలె మరలా వాటికి దాసులయుండ గోరనేలా మీరు దినములను మాసములను ఉత్సవములను సంవత్సరములను ఆచరించుచున్నారు. అబ్బా, ఏం ఆచరిస్తున్నా? ఏం దాచిపెట్టుకుంటున్నా మన జీవితంలో? ఏం చేస్తున్నా మన జీవితంలో? ప్రేమైనటువంటి వారులారా, ఏం చేస్తున్నా? మునుపటి వాటిని మరలా మనం దగ్గర పెట్టుకుంటున్నాం, దాచిపెట్టుకుంటున్నాం. ఒక కుటుంబం, నాకు బాగా తెలిసిన కుటుంబం, నాకు బాగా తెలిసిన కుటుంబం అయితే మంచి ఇల్లు కట్టుకున్నారు. ప్రభు మహాకనికరం బట్టి. ప్రార్థనకి రాని వాళ్ళ అంటే ప్రార్థనకి వెళ్ళే వాళ్ళే, మన దగ్గరికి రారు, వేరే దగ్గరికి వెళ్తారు. కానీ వాళ్ళకి నేను వెళ్ళి ప్రార్థన చేస్తే ఆ ఇంట్లో చేరతామంటున్నారు. సరే, చాలాసార్లు చెప్పారు, అయ్యా మీరు వచ్చి ప్రార్థన చేయాలి, మీరు వచ్చి ప్రార్థన చేయాలంటే, సరే నేను చెప్పాను పలానా రోజు వస్తాను. ఆ రోజు కాదయ్యా, ఇంక ముందు రోజు రాయ్యా అన్నారు. సరే, ఆ రోజు వెళ్ళా, ఉదయం పది గంటలకు వెళ్ళా ఆ ఇంటికి. వెళితే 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 ఏం జరిగిందో చెప్పనా? నేను ఎక్కడికైతే నిలవ నిలవబడి ప్రార్థన చేయటానికి పాదాలు మోపానో అదిగో అక్కడ ఆ స్థలమంతా బాగా వేడిగా ఉంది. ఏంది ఇంత వేడిగా ఉంది ఇంట్లో అని పక్కకి వెళ్ళా, కొంచెం రెండు అడుగులు అవతలకేసి అక్కడ చల్లగా ఉంది. మళ్ళా ఇక్కడికి వచ్చా, మళ్ళా ఎక్కడ నిలబడ్డానో మొదట అక్క అక్కడికే వచ్చి నిలబడ్డా. ఇక్కడ వేడిగా ఉంది, పక్కకి వెళ్ళా ఒక రెండు అడుగులు, అక్కడ చల్లగా ఉంది. ఏమిటి ఇక్కడికి ఇక్కడికి తేడా ఏమిటి అని నేను ఆలోచించి ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత వాళ్ళ చిన్న పిల్లోడు ఒకడు ఉన్నాడు, ఆరు సంవత్సరాలు. వాడిని దగ్గరికి పిలిచి వాడికి చాక్లెట్ ఇచ్చి, ఒరే ఏందిరా అక్కడ నేను నిలవబడ్డ దగ్గర వేడిగా ఉంది ఏందిరా, నా కాళ్ళు కాలిపోతున్నాయి అంటే వాడు అన్నాడు, పాలన పాలన రాత్రి మా అమ్మ మా నాన్న పన్నెండు గంటలకి బేషన్లో ఇసుక పోసి ఇసుకలో పొయ్యి పెట్టి ఆ పొయ్యిలో మండించి దాని మీద పాలు పెట్టి పొంగిచ్చారు అన్నాడు. ఓహో, పాలు పొంగిచ్చారా? చాలామంది ఇంకా పాలు పొంగించాలా, ఆవులను తిప్పాలా, ఆవులు పేడయ్యాలా, ఆవులు పాసపోయాలా కదా, గుమ్మడికాయలు కట్టాలా, వ్యర్థమైన సంగతులు ఇవి మన దగ్గర ఉండాల్సినవి కాదు. ఇవి ఎక్కడ? అన్యుల దగ్గర ఉండాల్సినవి. అన్యుల దగ్గర ఉండవలసిన ఆ ఆ పనికిమాలిన సంగతులు దేవుని రాజ్యానికి వెళ్ళేటటువంటి దేవుని బిడలు అని చెప్పుకునేటటువంటి వారి జీవితాలలో ఇవి ఉన్నాయి. నేనంటాను, ఇవి పెట్టుకొని, ఇవి దాచుకొని, ఇవి భద్రపరుచుకొని, ఇవి చాలా భద్రంగా కాపాడుకుంటూ నేను పరలోక రాజ్యానికి వెళుతున్నాను అంటే నేనంటాను, అటువంటి వారు వెళతారంటే ఇదిగో రాహేలు సమాధి, సెల్సాహులో ఉన్నటువంటి రాహేలు సమాధి చెబుతుంది. ఎందుకు మనం అడిగితే రాహేలు సమాధి దగ్గరికి వెళ్ళి, రాహేలా ఎందుకు నువ్వు ఇక్కడ సమాధిలో పాతి పెట్టబడ్డావు? నీ వాగ్దానమును పొందిన దానివి కదా, వాగ్దానముతో నడిపించబడేటటువంటి శ్రేష్టమైనటువంటి వాగ్దాన సంతానమును వెంబడించుతున్న వ్యక్తివి కదా, దేవునితో మాట్లాడుతున్నటువంటి యాకోబుతో నడిచిన దానివి కదా, రాహేలా నువ్వెందుకు ఇక్కడ పాతి పెట్టబడ్డావంటే, రాహేలు మనకి చెప్పే మాట ఏమిటంటే, ఆ సమాధిలో ఉండి, అయ్యా నేను విగ్రహములను దాచిపెట్టాను, నేను విగ్రహములను దాచిపెట్టానయ్యా, అదిగో విగ్రహములను దాచిపెట్టినటువంటి ఆ కారణము చేత నేను పరిశుద్ధులు ఉండేటటువంటి స్థలానికి వెళ్ళలేక ఇదిగో ఈ సెల్సాహులో చనిపోయి పాతి పెట్టబడ్డాను. ప్రియ దేవుని బిడ్డ, నా మాట జాగ్రత్తగా విను. శపించబడినటువంటి అనుభవాలలో నీ జీవితాన్ని నడిపించి శపించబడిన వాటిని, ఆ మాయా విగ్రహాలని బైబిల్ చెబుతుంది, వాటిని నీవు దాచిపెడితే నీవు దేవుని రాజ్యానికి వెళ్ళలేవు. వాగ్దాన సంబంధమైన సంగతులు కలిగిన ఆ స్థలానికి వెళ్ళలేవు. పరిశుద్ధులు ఉన్న స్థలానికి నీవు వెళ్ళలేవు. ఆ స్థలానికి వెళ్ళకుండా నిన్ను నాశనం చేస్తుంది ఏంటంటే ఆ విగ్రహములు. ఏమిటి విగ్రహాలు? కొంతమంది ధనమే వాళ్ళకి విగ్రహం, ధనము ధనం కింద పడితే తీసుకొని కళ్ళకద్దుకుంటున్నారు. ఎవరు? విశ్వాసులు. అన్యులు చేస్తారు అవి. అన్యులు అన్యుల దగ్గర ఉండవలసినటువంటివి ఆ సంగతులు ఇప్పుడు మన దగ్గర కూడా, దేవుని పిల్లలైనటువంటి మన దగ్గర కూడా డబ్బులు కింద పడిపోతే దండం పెట్టుకుంటున్నారు. కొంతమంది జీవితాలలో ధనాపేక్ష, వాక్యం ఏమని సెలవిస్తుంది? ధనాపేక్ష సమస్త కీడులకు మూలం. ధనము కావాలి కానీ ధనము కోసం అపేక్షించి ఏదేదో చేయకూడదు. ఆ మధ్య పేపర్లో చూసా, బిర్యానీ పొట్లం కోసం ఒక వ్యక్తిని మరో వ్యక్తి దారుణంగా పొడిచి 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 చంపేశాడు. పద్నాలుగు పోట్లు. ఎంత దారుణమైన పరిస్థితి! ఎక్కడికి వెళుతుంది? ధనము కావాలి కానీ ధనాపేక్ష వద్దు. నేనంటాను, ఈ ధనాపేక్ష ఎవరికి? అదిగో అన్యజనులకి. కానీ దేవుని పిల్లలమైనటువంటి మన జీవితాల్లో వాక్యం సెలవిస్తుంది ఏమని? క్రీస్తు యేసు మహిమలో మన ప్రతి అవసరత తీర్చబడుతుందని వాక్యం సెలవిస్తుంది. సింహపు పిల్లలైనను ఆకలిగని ఉంటాయేమో కానీ తన్ను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువై ఉండదని వాక్యం సెలవిస్తుంది. నేనంటాను, మన జీవితాలలో ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, అన్యుల దగ్గర ఉండవలసినటువంటి ఆ అపేక్ష, ఆ విగ్రహాలు, వ్యర్థమైన సంగతులు ఎంత మాత్రం మన దగ్గర ఉండకూడదు. మనం ఎక్కడికి వెళ్ళవలసిన వారిమి అంటే ఆ వాగ్దాన దేశానికి వెళ్ళవలసినటువంటి వారిమి, పరిశుద్ధులు ఉన్న స్థలానికి వెళ్ళవలసిన వారిమి, దేవుని నిత్య రాజ్యానికి వెళ్ళవలసినటువంటి వారిమి. కనుక మన జీవితాలలో ఇవేమీ నిలవక ప్రభు యొక్క సన్నిధిలో మనల్ని మనం క్రమపరుచుకొని మధ్యలో చనిపోయినటువంటి రాహేలు వలె మనం ఉండక, సెల్సాహులో పాతి పెట్టబడినటువంటి రాహేలు వలె మనం ఉండక, దైవ చిత్తానికి పరిపూర్ణముగా లోబడి దేవుని సన్నిధిలో మనం బలపరచబడి వర్ధిల్లుదుముగాక. దయచేసి అందరము తల్ల వంచుదాం, కళ్ళు మూద్దాం, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో స్వామి మమ్మల్ని హెచ్చరించుటకు నాయనాదిగో ప్రభువా, ఈ దినమందు రాహేలును మా ఎదుట నిలవబెట్టారు. అందును బట్టి మీకు స్తోత్రాలు. రాహేలు ఏ విధముగానైతే తండ్రి ఇదిగో ప్రభా అన్యుడైనటువంటి లాబాను ఇంట ఉండవలసినటువంటి వాటిని ఓ తనతో పాటు తీసుకుని వచ్చి దాచిపెట్టిందో, అట్లాగనే మేము ఎక్కడ ఎంత మాత్రము ప్రభా అన్యుల దగ్గర ఉండవలసిన సంగతులు మా జీవితాల్లో ఉండకుండా తీసి పారవేయాలని మీ లేఖనాలు సెలవిచ్చినట్లుగా విగ్రహములను దాచిపెట్టేటటువంటి వారిగా, లోక సంబంధమైన సంగతులను దాచిపెట్టేటటువంటి వారిగా మేము ఉండక మీ పరిపూర్ణమైనటువంటి చిత్తమును చేయనట్లుగా మీ నడిపింపులో మీ చిత్తానుసారముగా మేము నడుచుటకు కృప దయచేసి అట్టి అనుభవాల్లో స్థిరపరిచి కాపాడి బలపరిచి వర్ధిల్ల చేయమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం చేరువచ్చిన మనకును ఈ దినమంతయు తన కృపలతో ప్రభువే బలపరిచి అన్ని విషయాల్లో ఆశీర్వదించి ఫలప్రదముగా ప్రభువే మార్చి ఆయన రాజ్యము కొరకు సిద్ధపరచునుగాక. ఆమెన్. Praise the Lord.